Hello foodies, welcome to Sid Food Delights. Sid Food డిలైట్స్లో ఈరోజు మనం నేర్చుకునేది చాలా సింపుల్గా టమాటో పప్పు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళ కోసం ఈ రెసిపీ. మరెందుకు ఆలస్యం, నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ రెసిపీస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon. మరెందుకు ఆలస్యం, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి నేను చెప్పిన విధానంలో కనుక ట్రై చేస్తే. మరెందుకు ఆలస్యం, please subscribe my channel. Let's start. ముందుగా మనము తగినంత కందిపప్పు తీసుకుందాం. కుక్కర్లో వండేస్తున్నాను నేను. ఒక గ్లాస్ తీసుకున్నాను, దానికి రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. కడిగిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఈ రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం దీంట్లో తరిగినటువంటి పచ్చిమిర్చి, అలాగే టమాటో, ఉల్లిపాయ ముక్కల్ని వేద్దాం. ఉల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయ అవసరం లేని వాళ్ళు స్కిప్ చేయాలని చెప్పాను కదా. పసుపు అలాగే కారాన్ని యాడ్ చేసేసి కొద్దిగా నూనె వేయండి. టిప్ ఏంటంటే మీరు కనుక నూనె వేశారు అంటే పప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. మూడు నుంచి నాలుగు విజిల్స్ రానివ్వండి, చక్కగా ఉడికిపోతుంది పప్పు. మీరు నూనె వేయడం వల్ల చాలా మెత్తగా అయిపోతుంది పప్పు, మళ్ళీ దాన్ని మెదపాల్సిన అవసరం ఉండదన్నమాట. చెప్పాను కదా, చాలా సింపుల్గా అయిపోతుందని. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ మీకు. తర్వాత ఒక బాండీ పెట్టేసుకుని దాంట్లో తగినంత నూనె, మినిమం ఒక రెండు స్పూన్ల నూనె అయితే సరిపోతుంది. దాంట్లో ఆవాలు, అలాగే జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి వేసేసి పోపు పెట్టేయండి. పోపు అనేది బాగా ఎర్రగా వేగాలి. వేగితేనే మనం ఏ రెసిపీ తయారు చేసినా ఆ రెసిపీ టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఇంగువ వేయండి. పప్పులో ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. మీరు ఇక్కడ ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. నేను పప్పు ఉడికేటప్పుడు కూడా చెప్పాను, ఉల్లిపాయ కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. తర్వాత కరివేపాకుని యాడ్ చేయండి. ఇంతేనండి. ఈ ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేగకపోతే బాగుండదు. ఈ పప్పును తీసుకొచ్చేసి ఇందులో వేసేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా మనకి పప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీరు దీంట్లో తగినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. పప్పు ఉడికేటప్పుడు కనుక మీరు ఉప్పు వేస్తే ఆ ఉప్పు వల్ల పప్పు అనేది ఉడకదనమాట. తర్వాత తగినంత చింతపండు రసాన్ని వేసుకోండి అనమాట. ఇష్టం లేని వాళ్ళు చింతపండు రసాన్ని కూడా స్కిప్ చేయొచ్చు. ఇంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ కానివ్వండి. మీకు కావాలంటే దీంట్లో కొత్తిమీరని యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా టమాటో పప్పు అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్టయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ రెసిపీస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon.